గురుగారు, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నప్పుడు చేతబడి ఉంది, చేతబడి నివారణ చేస్తాను, అంజనమేసి చేస్తానని చెప్పారు. చేతబడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయని కూడా చెప్పారు. అసలు చేతబడి అంటే నాకు తెలిసినంత మటుకు ఒక ముగ్గేసి బొమ్మను పెట్టి దాన్ని అక్కడ గుచ్చితే మనకి ఎక్కడో ఉన్న మనిషికి నొప్పి రావడము, తలలో గుచ్చితే తల నొప్పి రావడము, కాళ్ళలో గుచ్చితే కాళ్ళ నొప్పి రావడం. ఇప్పటికీ కూడా ఈ రోజులలో కూడా 2025లో కూడా అలాంటి చేతబడి బొమ్మ చేసి చేసే చేతబడులు ఉన్నాయా?
ఉన్నాయి తల్లి, ఇప్పుడు ఎక్కువైనాయి కొంచెం.
ఇప్పుడు
చేతబళ్ళు కొంతమంది ఆ విధానం తెలిసిన వాళ్ళు వదిలిపెట్టరు. ఒక మనిషిని నేరుగా ఎదుర్కోలేని వాళ్ళు ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. అర్థమైందా? అట్లా చేసినప్పుడు ఆ చేతబడి చేసే శుద్ర పూజలు చేసే వాళ్ళు ఆ విధానం ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు ఒక బొమ్మ తయారు చేస్తారు. ఆ బొమ్మకు ఒక ఆత్మను దింపుతారు. ఒక ఆత్మ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఆత్మలు తిరుగుతుంటాయి అని. చనిపోయిన వాళ్ళు కొన్ని ఆత్మలు కొన్ని శక్తివంతం ఉంటుంటాయి, కొన్ని సాధారణమైనవి ఉంటాయి. అలాంటి శక్తివంతమైన ఆత్మలు ఆ బొమ్మలో దింపి ఏ మనిషికి చేయాలనుకుంటారో వాళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి కావాలి తల్లి. వాళ్ళ ఫోటోనో, వాళ్ళ ఇంటికిలో, వాళ్ళ గోరులో, లేదా బట్టో, వస్త్రం అంటారు కదా, అలాంటిది ఏదో ఒకటి ఉంటేనే అది కరెక్ట్గా చేయగలుగుతారు. వాళ్ళ కాళ్ళ కింద మట్టి ఉన్న చాలు, అలాంటి వాటితో కూడా చేస్తారు.
ఓకే.
అట్లా చేసినప్పుడు వాళ్ళు ఏ అవయవం దెబ్బతినాలని గుచ్చితే మనకి అక్కడ ప్రాబ్లం అవుతుంది. ఇది ఎన్నో మంది ఎన్నో తరాల నుంచి, తాతల తరాల నుంచి అవి ఎక్కువ. మీ అడవి ప్రాంతంలో మా చిన్న వయసులో ఉన్నప్పుడు పక్కతల గ్రామాల నుంచి చాలా మంది వచ్చేవాళ్ళు. గ్రామాలలో ఎక్కువ. అప్పుడు మా తాతగారి దగ్గర మేము కూడా చూసినాం. అప్పుడు ఎక్కువ ఎక్కువ మనిషిని పడగొట్టే విధానంగా, కుంగిపోయే విధానంగా, చనిపోయే విధానంగా చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నిటికీ ఆ ప్రయోగాలు చేస్తున్నారు. అర్థమైందా? ఇలాంటి వాటికి కూడా మేము చూడంగానే చెప్పేస్తాం.
కానీ వీటికి మరి వాళ్ళకు తెలియదు కదా, చాలా బాధతో అంటే ఎలా అంటే వాళ్ళు నొప్పి వస్తుందంటే డైరెక్ట్ హాస్పిటల్స్కే వెళ్తారు, డైరెక్ట్ మన దగ్గరికి రారు. హాస్పిటల్స్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా చాలా తిరిగి ఉంటారు కదా వాళ్ళు. మరి వాళ్ళకి అలాంటి వాళ్ళకి మీరు ఖచ్చితంగా ధైర్యం అనేది ఇచ్చి పంపిస్తారా?
అవును తల్లి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వాళ్ళకి అర్థం కాదు పాపం. చేతబడి చేసిన వాళ్ళకి ఆరోగ్యంగానే ఉంటారు, ఉన్నట్టుండి ఒక చిన్న ప్రాబ్లం లెక్క స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయినప్పుడు ఆసుపత్రికి వెళ్తారు, 4 రోజులు చూస్తారు, డాక్టర్ కూడా అర్థం కాదు, ఏం లేదు కదా రిపోర్ట్లో, ఇది మామూలు సమస్య అని చెప్పి మందులు ఇస్తుంటాడు. కానీ తగ్గదు, రోజు రోజుకి పెరుగుతుంటుంది. వాళ్ళ క్షోభ అనేది వాళ్ళు తట్టుకోలేరు తల్లి. అది బేటా చెప్పలేరు, రిపోర్ట్లు ఏం లేదని ఎవరు నమ్మరు, యాడికి పోవాలో తెలియదు. కానీ ఎప్పటికైనా మనకి కంటికి తెలియని విషయాలు ఏదన్నా ఒకటి జరుగుతుందంటే, సడన్గా ఏదైనా జరుగుతుందంటే ఏదైనా దేవుడి గుడికి పోవడం, ఏదైనా శక్తివంతమైన ఒక స్థలానికి పోవడం, లేదంటే కొంచెం పూజలు చేసే వాళ్ళ దగ్గర పోయి తాయెత్తు అంతరం కట్టించుకోవడం మంచిది తల్లి. ఎందుకంటే ఈ సృష్టిలో దైవశక్తి ఉంది ఎంత నిజమో, దుష్ట శక్తులు కూడా అంతే ఉన్నాయి. కొంతమంది దారముడి పోయేటప్పుడు కూడా కొన్ని కొన్ని పూజలు చేసిన వస్తువులు తొక్కిపోతుంటారు తల్లి. అలాంటి తొక్కిపోయినప్పుడు కూడా దాని ప్రభావం వల్ల కూడా కొంచెం ఆరోగ్యం దెబ్బతింటుంది. కానీ చేతబడి అనేది పెద్దది. ఒక మనిషి పేరు మీద చేస్తే ఆ మనిషిని కోలుకోలేకుండా దెబ్బతీస్తూనే ఉంటుంది. అలాంటి వాటికి ఎక్కడ పోయినా పరిష్కారం ఉండదమ్మా. ఎక్కడ పోయినా ఎంత పెద్ద పెద్ద ఆసుపత్రులు పోయినా వాళ్ళు కోటీశ్వరులు కూడా చాలా మంది ఆ ప్రాబ్లంతో బాధపడి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మనకి కంటికి తెలియంది ఏదో జరుగుతుందంటే దీంట్లో ఏదైనా ఉందని కొంచెం అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు తాతల కాలంలో పెద్దవాళ్ళకి ఆ లక్షణాలు బట్టి అమ్మడే కనిపెట్టేవాళ్ళు. ఇప్పుడు కొంచెం జనరేషన్కి ఆ అలవాటు తప్పింది. దానివల్ల తెలియక ఇంకా మన ప్రాప్తి అంతేలేని చెప్పి బాధలు కష్టాలు పడుతూనే ఉంటారు. కానీ మన సంబంధం లేకుండా ఏదైనా జరుగుతున్నప్పుడు సందేహపడి గుడికి పోవడం లేదా ఏదైనా విషయం కాడికి పోతే దాని సమస్య అనేది దొరుకుతుంది. అలాంటి వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తే వాళ్ళు పేసులను బట్టి మాకు అర్థమైపోద్ది కదా. అప్పుడు అంజని వేసి చూసి వాళ్ళకి చేయవలసిన పరిష్కారం అనేది ఖచ్చితంగా అష్టదిగ్బంధనం అనేది ఉంటుంది తల్లి. అష్టదిగ్బంధనం అనేది పెద్దది. అది ఎలాంటి చేతబడైనా అది మనిషిని తీసేయడానికి చేసినా సరే అష్టదిగ్బంధనం పూజ చేసి ఆ మనిషిని కాపాడే విధంగా కొన్ని పూజలు ఉంటాయి. అవన్నీ చేస్తాం, అవన్నీ చేసి కాపాడుతాం.
అసలు వశీకరణ, మనిషిని లోబర్చుకోవడం ఎలా, అలాంటివి మీరు చేస్తారా? వశీకరణ అంటే ఏంటి?
వశీకరణ అనేది ఒక మంచి కోసం చేయొచ్చు తల్లి.
ఓకే.
మా గురువు గారు నేర్పారు. వశీకరణ ఎవరికి అవసరం అవుతుందంటే భార్య భర్తలకి ఎక్కువ అవసరం అవుతుంది.
ఓకే.
వాళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్ళు కూడా, ఇందా చెప్పాను కదా, అన్యోన్యంగా ఉండే వాళ్ళు కూడా కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని గ్రహాలు ప్రాబ్లాలు ఉన్నప్పుడు వాళ్ళు ఇడిపోయేదాకా వస్తుంది.
ఓకే. అవును.
పిల్లలు ఇబ్బంది పడుతుంటారు, అయినా లెక్క చేయరు, అంత మూర్ఖంగా వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళు చాలామంది మా దగ్గరకు వస్తారమ్మా. చూస్తే వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని ఇంకా వాళ్ళు కలపడానికి, అది కలపడం అనేది మంచి విషయం కదా. అలాంటి విషయం కోసం వశీకరణం చేస్తారు. భార్య భర్తను కలపడానికైనా, మన కుటుంబ పరంగా కుటుంబంలో ఎప్పుడు సంతోషంగా ఉండేటట్టుగా ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా, పిల్లల మాటలు తల్లిదండ్రుల మాటలు పిల్లలు అర్థం చేసుకునే విధంగా, తల్లిదండ్రులు ఉంటారు కదా, పిల్లల మాట వినరు.
ఓకే.
వాళ్ళ మాట వినకపోవడం వల్ల వాళ్ళకి చాలా శోభగా ఉంటుంది, బాధగా ఉంటుంది. వాళ్ళు అర్థం చేసుకునే విధంగా వశీకరణ పూజలు చేస్తాం. భార్య భర్తను కలపడానికి చేసి కట్టుకట్టినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్యోన్యం అనేది పెరుగుతుంది.
ఓకే. సరే గురూజీ, ఇప్పుడు చాలా మందికి పెళ్లి సమస్య, పెళ్లి అనేది సమస్య. అసలు నేను సెటిల్ అవ్వాలి, నేను సెటిల్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ వయసుని మర్చిపోయి సంపాదిస్తూ ఉంటారు. కరెక్ట్ వాళ్ళు సంపాదించుకొని సెటిల్ అయ్యేసరికి వాళ్ళ వయసు 35, 37, అమ్మాయిలకైతే 30 పైన ఉంటాయి, అబ్బాయిలకైతే 35 పైన ఉంటాయి. అలాంటి వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళు మీ దగ్గరకు వస్తే వాళ్ళకి మీరు ఎలాంటి పరిష్కారం చెప్తారు?
పెళ్లి కాని వాళ్ళు వాళ్ళ వాళ్ళ జాతక చక్రాన్ని బట్టి కొంతమంది కొన్ని దోషాలు ఉంటాయి తల్లి. నాగ దోషం, కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాల వల్ల వాళ్ళకి పెళ్ళి అనేది కాదు, దగ్గరికి వచ్చి కూడా ఆగిపోతాయి కొంతమందికి.
అవును.
మీరు అన్నట్టుగా చాలా వయసు అయిపోతుంటుంది, చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి.
అవును.
ఆ వయసులో జరగబోతాం వల్ల వాళ్ళు చాలా బాధ అనేది జరుగుతుంటుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళు మా దగ్గరికి వస్తారు చాలామంది. వచ్చినప్పుడు వాళ్ళకున్న దోషాలు ఏంటి, ఎందువల్ల పెళ్లి కావట్లే, ఇవన్నీ చూస్తాం. చూసి అలాంటి వాటికి పూజలు ఉన్నాయి. ఆ దోష నివారణ చేయడానికైనా వాళ్ళ పెళ్లి యోగం తొందరగా వచ్చేట్టుగా ముఖ ఆకర్షణ కలిగేటట్టుగా పూజలు ఉంటాయి. ముఖం చూస్తే సంతోషించే విధంగా కొన్ని పూజలు ఉంటాయి. అది చేసినప్పుడు ఆ పెళ్లి యోగం అనేది కూడా దానికి ఏ అడ్డంకులు ఉన్నా తీసేస్తాం. తాతల కాలం నుంచి చేస్తూనే ఉన్నాం, ఇలాంటివి కూడా పరిష్కారం చేస్తాం.
సరే గురూజీ, ఇప్పుడున్న జనరేషన్లో చాలా మందికి సంతాన సమస్య, ఎన్నో హాస్పిటళ్ళు తిరుగుంటారు, వయసు చూస్తే 40, 45 అమ్మాయికైనా అబ్బాయికైనా, కానీ పిల్లలు పుట్టే లేదంటారు. హాస్పిటల్స్ తిరిగితే ఏముండదు, కానీ పిల్లలు లేదు. కానీ వాళ్ళలో నాగదోషం అనేది, ఇంకా ఏదో సర్పదోషం అని చాలానే ఉంటాయి. ఈ దోషాలు అనేవి నిజంగా ఉంటాయా? ఈ పిల్లలు పుట్టకపోవడానికి కారణం అదేనా?
పిల్లలు పుట్టకపోవడానికి ఇప్పుడు ఆరోగ్యపరంగా కారణాలు ఉంటాయి. అవి మనకి హాస్పిటల్ పోయినప్పుడు తెలిసిపోతాయి.
ఓకే.
హాస్పిటల్ పోయినప్పుడు తెలిసిపోతాయి. దాంట్లో కారణాలు తీరిపోయినాక కూడా కొంతమందికి సంతానం కలగదు. అది మీరు చెప్పినట్టుగా ఈ నాగదోషాలు కొంతమందికి ఉంటాయి. సంతానపరంగా నాగదోషాలు ఉన్నా వేరే దోషాలు ఉన్నా కూడా సంతానం కలగదు. భార్య భర్తలు ఎవరికున్నా కలగదు. అలాంటి వారికి ఆరోగ్యపరంగా మంచిగా ఉన్నా కూడా ఆ సంతాన భాగ్యం అనేది లేట్ అవుతూనే ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ పేరు మీద చూసి అలాంటి వాళ్ళకి నాగదోషం పోయేటట్టుగా ఎలాంటి దోషమైనా దానికి నివారణకు ఒక దారి ఉంటుంది తల్లి. ఆ పూజ అనేది చేస్తాం. చేసి ఆ మంత్రం కట్టుకట్టేసి ఆ అమ్మవారు వస్తువు వాళ్ళ దగ్గర పెట్టిన ఆ దోష నివారణ అనేది జరిగిపోతుంది. జరిగిపోయి వాళ్ళకి రావాల్సిన భాగ్యం ఖచ్చితంగా వస్తుంది.